అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, కాలం చెల్లిన చట్టాలు రద్దు, వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోని చర్యలు, సాంకేతికతో ప్రజల యొక్క జీవన ప్రమాణాలను పెంచాలి, తొలిసారి లాభాల బాటలోకి విశాఖ ఉక్కు రావటం జరిగింది, బృంద స్ఫూర్తిని మరింత సమర్థవంతంగా వినియోగించాలి అని చెప్పి అధికారులకి ముఖ్యమంత్రి సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇందులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, మేము నాలుగు గోడల మధ్య ఉండే వ్యక్తులం కాదు, ఏ కార్యక్రమం అమలులోనూ వెనుకబాటు ఉండకూడదు, క్షేత్రస్థాయిలో కొంత ఉదాసీనత కనిపిస్తుంది, ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా ప్రజలకు ఉపయోగపడాలి అని పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేయడం జరిగింది. అంటే నిన్న రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు మంత్రులతోనూ కార్యదర్శులతోనూ అధికారులతోనూ వర్చువల్గాను మరియు ప్రత్యక్షంగాను సమావేశం కావటం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేయటం జరిగింది. అంటే రాష్ట్రం యొక్క జిఎస్డిపిని పెంచటం, మనం వేసుకున్నటువంటి వికసిత్ భారత్ 2047 యొక్క లక్ష్యాన్ని చేరుకోవటం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో మాట్లాడుతూ అన్ని రకాల సూచనలు చేయటం జరిగింది. కాలం చెల్లిన చట్టాలను రద్దు చేయటం, ప్రజలకి మెరుగైన జీవన ప్రమాణాలు పెంపొందించాలి, దానికి ఏం చేయాలో అది చేయండి అని చెప్పడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రజలకు చేరువ కావాలి, ప్రతి ఒక్క కార్యక్రమము ప్రజలకి దగ్గరవ్వాలి, ఏ కార్యక్రమం అమలులోనూ వెనుకబాటు ఉండకూడదు, క్షేత్రస్థాయిలో కొంత ఉదాసీనత కనబడుతుంది, మేము నాలుగు గోడల మధ్య కూర్చునే వాళ్ళం కాదు, అన్నీ పరిశీలిస్తుంటాం అని చెప్పి దిశానిర్దేశం చేయటం జరిగింది. అదేవిధంగా ఇదే వార్త ఆంధ్రజ్యోతి దినపత్రికలో కుల చిచ్చుకు కుట్రలు, శాంతి భద్రతల పరిరక్షణని పోలీసులకి పూర్తిగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదు, ఎందుకంటే నిరసనలు వాటి మీద ఒక కన్నేసి ఉంచాలి, కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ఎంతో ప్రయత్నిస్తున్నారు, ఈ రాజకీయ నిరసనలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి, శాంతి భద్రత పరిరక్షణలో టెక్నాలజీని సమర్థవంతంగా వినియోగించుకోండి, వ్యక్తిత్వ అసహనానికి పాల్పడితే కఠినంగా ఉండండి, మైనర్లు సోషల్ మీడియాకు దూరంగా ఉండేటట్లు కూడా కట్టుబాటు చేసే విధంగా చట్టాన్ని తెస్తున్నాం, రోడ్డు ప్రమాదాలు తగ్గాల్సిందే, గంజాయి పండించడం తగ్గింది, వినియోగం అనేది ఇంకా తగ్గాలి, పూర్తిగా కట్టడి చేయాలి అని చెప్పి పోలీస్ శాఖకు కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇకపోతే టాప్లో విజయవాడ పశ్చిమ, హిందూపురం 5, పిఠాపురం 10, టాప్ 13లో లేని కుప్పం, మంగళగిరి. చిట్ట చివరి స్థానంలో గుంటూరు పశ్చిమ ప్రగతి నివేదిక విడుదల చేసిన చంద్రబాబు. నియోజకవర్గాల స్థితిగతులపై ర్యాంకింగ్స్.
ఇదే సమావేశంలో ఆంధ్రప్రదేశ్లో అన్ని నియోజకవర్గాల యొక్క ప్రగతి పథం ఎలా ఉందో వాటిని ర్యాంకింగ్ ఇవ్వటం జరిగింది. హిందూపురం 5, పిఠాపురం 10 స్థానాల్లో ఉంది. టాప్లో విజయవాడ పశ్చిమ. టాప్ 13లో ఈ కుప్పము, మంగళగిరి రెండు నియోజకవర్గాలు కూడా లేవు అని వీటి యొక్క నియోజకవర్గాల స్థితిగతులను నిర్ణయించే ర్యాంకింగ్స్ని విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా నేను ముఖ్యమంత్రి ఢిల్లీ బయలుదేరి వెళ్ళటం జరిగింది. ఈరోజు అమిత్ షాతోనూ మరియు అనేక మంది మంత్రులతోనూ ఏపీ ప్రాజెక్టులపై, ఏపీకి రావాల్సిన నిధులపై చర్చించేటటువంటి అవకాశం ఉంది. ఇకపోతే 700 కోట్లు మళ్లించిన కేసులో జైల్లో ఉన్నది 9 నెలలేగా. ఈనాడు దినపత్రికలో నిన్న రాజ్ కసిరెడ్డి బెయిల్ పిటిషన్లో సుప్రీంకోర్టు తీవ్రమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. 700 కోట్లు మళ్లించిన కేసులో జైల్లో ఉన్నది 9 నెలలే కదా, ఇంకా ఉండాలి, మీకు బెయిల్ ఇవ్వలేం, మీకు బెయిల్ ఇవ్వటానికి సరైన కారణాలు లేవు, మిగిలిన వాళ్ళకి బెయిల్ ఇచ్చాం కదా, మీకు కూడా బెయిల్ ఇవ్వమంటే కుదరదు, మీరు చేసే వాదనలు మిగిలిన వాళ్ళు బెయిల్ని రద్దు చేయడానికి పనికి వస్తాయి కానీ మీకు బెయిల్ ఇవ్వటానికి పనికి రావు అని చెప్పి తీవ్రమైన వ్యాఖ్యలు సుప్రీంకోర్టు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు చేస్తూ బెయిల్ తిరస్కరించడం జరిగింది. అంటే వీళ్ళు మద్యం కుంభకోణంలో మద్యం పాలసీని రూపొందించి రోజుకు 50 నుంచి 60 కోట్లని వసూలు చేసే విధంగా పకడ్బందీ ప్రణాళికని వీళ్ళు చేయటం జరిగింది. ఇకపోతే కేంద్ర నిధులు మురిగిపోతే అధికారులదే బాధ్యత. ఆంధ్రజ్యోతి దినపత్రికలో నిన్న సమావేశంలో ముఖ్యమంత్రి కేంద్ర పథకాల కోసం కేంద్రం ఇచ్చిన నిధులన్నింటినీ కూడా సమర్థవంతంగా వినియోగించుకోవాలి, ఆ నిధులు కానీ వినియోగించకుండా మురిగిపోతే దానికి అధికారులదే పూర్తి స్థాయి బాధ్యత అవుతుంది అని కూడా చెప్పటం జరిగింది. ఇకపోతే ఆంధ్రజ్యోతిలో కల్తీ మద్యం గురించి బీరసారాలన్నీ ఢిల్లీలోనే, కల్తీ నెయ్యిలో రోజుకో కొత్త కోణం, వైవీపీఏ చిన్నప్పన్న అక్కడే కలిసిన ప్రీమియర్ డైరీ ఎండి గుప్తా, కిలోకు 7 కమిషన్ ఇచ్చేలా డీల్, పొమిల్ జైన్తోనూ ఢిల్లీలోనే భేటీ, కిలోకి 25 ఇవ్వాలని డిమాండ్, దీనిపై జైన్ ఫిర్యాదు చేసిన వైవి మౌనం, గుప్తాను కలిసిన ఎంపీ నివాస్ ఎవరిది, ఎవరెండతో చిన్నప్పన్న జోక్యం, ఆ దృష్టిగా దృష్టి సారించని సిట్ ఆ దిశగా. ఇది మొత్తం కూడా ఈ కల్తీ నెయ్యి యొక్క వ్యవహారం అంతా కూడా ఢిల్లీ నుంచే జరిగింది. అంటే వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పన్ని ఢిల్లీలో ఆంధ్రాభవన్లో లైజనింగ్ ఆఫీసర్గా నియమించినప్పటికీ కూడా అక్కడి నుంచే వ్యవహారం అంతా నడిచింది. ప్రీమియం డైరీ ఎండి గుప్తా కానీ అక్కడే కలిసి లీటర్కి 7 రూపాయలు కమిషన్ ఇచ్చేటట్టు అక్కడ మాట్లాడుకుని సెటిల్ చేసుకోవడం జరిగింది. పొమిల్ జైన్ పొమిల్ జైన్ అంటే బోలేబాబా డైరీ ఎండీని పొమిల్ జైన్ని కిలోకి 25 రూపాయలు ఇవ్వమంటే అతను అది ఇవ్వడానికి ఇష్టం లేక వైవి సుబ్బారెడ్డికి కూడా కంప్లైంట్ చేసిన అది విని వైవి సుబ్బారెడ్డి మౌనంగా ఉన్నాడు. దాని మీద ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు. ఇవన్నీ కూడా ఢిల్లీలో ఉన్న ఎంపీ నివాస్లో కలవటం జరిగింది. అసలు ఈ ఎంపీ నివాస్ అనేది ఎవరిది, ఎవరికి సంబంధించింది, ఎవరు చెబితే అక్కడ చిన్నప్పను ఆ నివాసంలో ఉంటున్నాడు అనేది కూడా తేలాల్సి ఉంది. ఈ ఎవరు అండతో ఇవన్నీ చిన్నప్పను జోక్యం చేసుకుంటానని వీటి గురించి కూడా సిట్టు పూర్తిగా దృష్టి సారించలేదని తెలుస్తుంది. అంటే ఈ దర్యాప్తు కూడా ఇంకా చిట్ట చివరిగా పూర్తి స్థాయిలో దీన్ని చేయలేదనే తెలుస్తుంది. ఇకపోతే అది నెయ్యి కాదు రసాయనాల మయం. ఈనాడు దినపత్రికలో దీని గురించి రాయటం జరిగింది. 57.56 లక్షల కిలోల palm oil, palm kernel oil, 8.5 లక్షల అంటే 8,30,000 కిలోల లీటర్ల మోనోగ్లిజరైడ్ ఇతర రసాయనాలు కొన్న బోలేబాబా డైరీ. అసలు నెయ్యి అనేది కొంచెం కొంచెం కూడా కనీసం ఒక 50 మిల్లీగ్రాములు కూడా లేనటువంటి నెయ్యిని వీళ్ళు తయారు చేసి టీటీడీకి సప్లై చేశారు. ఇది తయారు చేయడానికి బోలేబాబా డైరీ దాదాపు 58 లక్షల లీటర్ల కిలోల పామ్ ఆయిల్ని, పామ్ కెర్నల్ ఆయిల్ని కొనడం జరిగింది. అది 8,30,000 లీటర్ల కిలోల మోనోగ్లిజరైడ్స్, ఇతర రసాయనాలు ఇవన్నీ కొని వీటన్నిటిని తయారు చేసి మిశ్రమం చేసి నెయ్యి రూపంలో టీటీడీ సప్లై చేయడం జరిగింది. తిరుపతిలోని వినాయక్ ఏజెన్సీస్, మమతా ట్రేడర్స్ ద్వారా రాష్ట్రంలోని మిగిలిన దేవాలయం కూడా, అంటే టీటీడీలో లోకల్గా ఉండే కొన్ని రకాల ట్రేడర్స్ ద్వారా రాష్ట్రంలో ఉండే ఇతర దేవాలయాలకు కూడా దీన్ని పంపిణీ చేయటం జరిగిందని చెప్పి సిట్టు దర్యాప్తులో ఈ గుట్టును రట్టు చేయటం జరిగింది. ఇకపోతే కాంగ్రెస్ లోక్సభ స్పీకర్పై అవిశ్వాస తీర్మానాన్ని పెట్టింది. రాహుల్కు మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదని ఆగ్రహం. 103 మంది సభ్యులు సంతకాల సేకరణ, సభాపతితో విపక్షాల భేటీ, సభలో అంశాలపై చర్చ. లోక్సభలో జరుగుతున్న గందరగోళానికి మరొక కొత్త రూపాన్ని సంతరించుకున్నది. లోక్సభ స్పీకర్ ఓం బిర్లాపై కాంగ్రెస్ అవిశ్వాసాన్ని ప్రవేశపెట్టింది. రాహుల్ గాంధీ మాట్లాడటానికి అవకాశం ఇవ్వలేదు అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తూ దాదాపు 103 ఎంపీలతో సంతకాలు చేసి అవిశ్వాస తీర్మానానికి నోటీస్ ఇవ్వటం జరిగింది. ఇది మరి ఏం జరుగుతుందో చూడాలి. అంబటికి బెయిలు, మరో కేసులో మళ్ళీ జైలు. అంబటి రాంబాబుకి ఎట్టకేలకు చంద్రబాబును నిందించిన కేసులో బెయిల్ రావడం జరిగింది. కానీ మరో కేసులో వారెంట్ ద్వారా మరో కేసులో రిమాండ్ విధించడం జరిగింది. ఈ నెల 22వ తేదీ దాకా కూడా రిమాండ్ విధించడం జరిగింది. ఈ చంద్రబాబును దూషించిన కేసులో రాష్ట్రంలో నమోదైన అన్ని కేసుల్లో కూడా నోటీసు ఇవ్వాలని చెప్పి కోర్టు కూడా ఆదేశించడం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.